జీవం గల దేవుడు సన్నిధిలో మనం అందరము నిలిచి ఉన్నాము. నేను ముసుగు కోసం ముందుగా ఎందుకు మాట్లాడాను అంటే, ముసుగు లేకుండా మాత్రము ప్రార్థనలు చేయటానికి త్వరపడద్దు, దేవుని నామానికి అవమానము అని దాని దేవుని అవమా స్త్రీకి ఎంతగా ఘనత అంటే ముసుగు, మరి పురుషుడైతే వేసుకోకూడదని అంత స్పష్టంగా చెప్తూ ఉన్నది లేఖనం. ప్రియులారా, మరి ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడే ప్రతి మాట కూడా చాలా విలువైనది. అలాగే అపోస్తుల కార్యములలో కూడా పరిశుద్ధాత్మ మనకి ఏం బోధిస్తుందో, పరిశుద్ధాత్మను మనం ఎందుకు మరి కలిగి ఉండాలనేటువంటిది కూడా ఇక్కడ స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నది. అపోస్తుల కార్యములలో మరి చూసినప్పుడు ఐదవ అధ్యాయం, అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం మనం చూస్తే, ఐదు ముప్పై రెండు ఐదు ముప్పై రెండు మనం చూస్తే గనక, మేమును దేవుడు తనకు విధేయులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మ. చూడండి, మేమును దేవుడు తనకు విధేయులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మయు ఈ సంగతులకు సాక్ష్యమై ఉన్నామని చెప్పిరి. పరిశుద్ధాత్మ ఎవరికి అనుగ్రహించబడుతుందని ఈ లేఖనం ద్వారా స్పష్టంగా తెలియచేయబడుతుందండి. దేవునికి విధేయులైన వారికి, విధేయులైన వారికి. విధేయత లేకుండా పరిశుద్ధాత్మ మాత్రము కుమ్మరించబడదు అనేటువంటిది ఈ లేఖనం ద్వారా మనకి స్పష్టంగా తెలియజేయబడుతున్నది. ప్రభు నన్ను ఆత్మచేత నింపు అని మనం అడుగుతూ ఉంటాం. ఆత్మచేత నింపమని మనం దేవుని అడిగినప్పుడు మనము పాప క్షమాపణ కోరుకోవాలి దేవుని దగ్గర. వినయము విధేయత దేవుని సన్నిధిలో మనం కనుపరచాలని ఇక్కడ లేఖనం స్పష్టంగా తెలియజేస్తున్నది. విరిగి నలిగిన హృదయము దేవునికి ఇష్టమైన బలి. విరిగి నలిగిన హృదయముతో దేవుని సన్నిధిలో మనం నిత్యము కూడా ప్రార్థించాలి ప్రియులారా. విరిగి నలిగిన హృదయం. అలాగే ఉదయకాల సమయంలో మరి మనమందరము కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించాము, అందరి కొరకు ప్రార్థించాము. ఈ పరిశుద్ధాత్మ అనేటువంటి మాట నేను అపోస్తుల కార్యములో చదివించిన ప్రకారముగా మరి మేమును మరి దేవుని ద్వారా చూడండి, దేవుడు తనకు విధేయులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మ. పెద్ద మాటలక్కర్లేదు. ప్రొద్దునే నేను ప్రార్థించాను. ఎందుకనంటే మనము తిన తినగలిగినది కొద్ది అన్నం పెడితే అది మనము తిని అరుపుకోగలుగుతాం. మరి ఎక్కువగా అయితే కూడా అది కక్కివేస్తాం. అలాగే విస్తరణగా మనము మాట్లాడటాన్ని బట్టి దేవుడు మన ప్రార్థన ఆలకిస్తున్నాడని మనం అనుకుంటే మరి అది అవివేకం అవుతుంది. ప్రార్థించవలసిన ప్రార్థన తప్పనిసరిగా అన్ని విషయాలను కూడా మితముగా మనము ఉండాలని దేవాది దేవుడు సెలవిస్తూ ఉన్నాడు.
కాబట్టి ఈ రోజున మరి దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్న విధేయులైన పిల్లలకు అనుగ్రహించబడుతుంది పరిశుద్ధాత్మ. ప్రతిరోజు కూడా మనము ప్రార్థన చేస్తున్నాం. కడవరి కాలంలో, కడవరి గడిలో మనం ఉన్నాం ప్రియులారా. కడవరి కాలంలో మనం ఉన్నామని గుర్తెరిగిన వారమే. అంత్యకాలము అపాయకరమైన రోజుల్లో మనం ఉన్నామని, మనుషులు స్వార్థ ప్రియులు, బెంకములాడువారు, కృతజ్ఞత లేనివారు, అనురాగ రహితులని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్నది. కాబట్టి మనం అందరము కూడా మరి ఈ సమయంలో అంత్యకాలం అని గుర్తెరిగి, అంత్యకాలంలో నా ఆత్మ ప్రతి ఒక్కరి మీద నేను కుమ్మరిస్తాను. అపాయకరమైన రోజులతో పాటు కూడా మనం గుర్తెరగటానికి ఏంటంటే దేవుని ఆత్మను మనం కలిగి ఉండాలి. దేవుని ఆత్మ మనం కలిగి ఉంటే కనుక సమస్తమును కూడా మనము గ్రహిస్తాం ప్రియులారా. సమస్తం కూడా గ్రహించుకొని మరి ఖచ్చితంగా ముందుకు మనం అన్ని కూడా తానుకుని సాగటానికి దేవాది దేవుడు మనకు సహాయం చేస్తాడు. కాబట్టి పరిశుద్ధాత్మ ఎలా అనుగ్రహించబడుతుంది? ఒకే ఒక్క మాట ద్వారా మనం గ్రహించుకోగలిగింది ఏంటంటే, దేవుడు తనకు విధేయులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మ మేమును కూడా సాక్షులము. ఎవరి కోసం సాక్షులు? మీరు కొంచెం ఎదరికి వెళ్ళి తదుపరి మనము దేవుని వాక్యము పరిశోధిస్తే గనక, దేవుని వాక్యం మనం ధ్యానం చేస్తే గనక ప్రియులారా తప్పకుండా మనకు అర్థమవుతుంది. అక్కడ అపోస్తులు అక్కడ ఉన్నటువంటి వారు దేవుని ప్రసంగించకూడదు, దేవుని నామం ఎత్తకూడదు అని అక్కడ ఖండిస్తున్నారు. అయినప్పటికీ కూడా వారు ఆగలేదన్నమాట. ఆ నజరేయుడైన యేసును దేవుడు శక్తితో లేపాడు. అందుకు మేమును పరిశుద్ధాత్మ కూడా సాక్షులమై ఉన్నాము. దేవుడు పరిశుద్ధాత్మను అనుగ్రహించినప్పుడు మిమ్మును గురించి, నన్ను గురించి, మన అందరి గురించి కూడా ఆయనే సాక్ష్యం ఇస్తాడు. నీవు నేను చెప్పుకోక్కర్లేదు. మన యొక్క మరి క్యారెక్టర్ ఏంటి, మనం నీతిమంతులము, నేను నీతిగా బ్రతుకుతున్నాను, నేను బుద్ధిగా బ్రతుకుతున్నాను, నేను ప్రార్థనలు చేస్తున్నాను, అన్ని విధాలు నాకు అన్ని మరి నేను దేవుని నమ్మకంగా ఉన్నానని మన గురించి మనం చెప్పుకోక్కర్లేదు. నీలో ఉన్న పరిశుద్ధాత్ముడే నిన్ను గురించి సాక్ష్యం ఇస్తాడని లేఖనం సెలవిస్తున్నది. నీ నీతి వెలుగు వలె, నీ నీతి మధ్యాహ్నం వలె నేను వెల్లడి చేస్తానని దావీదు కీర్తనలో దేవాది దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి పరిశుద్ధాత్మను మనం కలిగి ఉంటే, పరిశుద్ధాత్ముడు ఆయన మనలో ఉంటే, మనతో ఉంటే కనుక మనం సమస్తం కూడా గ్రహిస్తాము, సమస్తం కూడా తెలుసుకుంటాము. మరి మన గురించి ఆయన సాక్ష్యం ఇవ్వటమే కాదు, ఖచ్చితంగా మనము కూడా అనేక మందికి మరి క్రీస్తుని గురించి ప్రకటించే వారముగా మరి దేవుడు మనల్ని శక్తితో నింపుతాడు ప్రియులారా. ప్రార్థించే శక్తిని దయచేస్తాడు. సాతాను క్రియలను మరి అధిగమించే శక్తిని దేవుడు మనకు దయచేస్తాడు. అందుకే మీరు అపవాది తంత్రములను మీరు ఎరగని వారు కాదు, వాడిని ఎదిరించండి, వాడు మీ యొద్ద నుంచి పారిపోతాడు. అయితే మీరు సర్వాంగ కవచము మీరు ధరించుకోవాలి. ఆ సర్వాంగ కవచం పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు ప్రియులారా. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మరి స్త్రీ ముసుగు లేకుండా ప్రార్థించడానికి కాన్ఫరెన్స్లో నేను చూస్తూ ఉన్నప్పుడు ముసుగు లేకుండా ప్రార్థన అనేటువంటిది కుదరదు. అది నేను చూపించాలి దేవుని వాక్యంలో నన్ను నేను బయలుపరిచాను ప్రియులారా. అనేక మంది చర్చిలో కూడా మరి ముసుగు చక్కగా వేసుకుని ప్రార్థించుకోవాలి. దేవుడు ఏం చెప్పాడు అది చెయ్యండి ప్రియులారా. దేవునికి విధేయులైన పిల్లలకి ఎల్లప్పుడూ కూడా ఆయన కృపా కార్యాలు నిత్యం ఆయన జరిగిస్తాడు. అవిధేయులైన వారిని ఆయన సహించుకోలేడు. మనమేనంతే కదా, మన పిల్లలు మన మాట వినకపోతే మనకెంతో బాధ, ఎంతో దుఃఖం, ఎంతో కన్నీరు కారుస్తాం వారి కోసం. దేవాది దేవుడు కూడా ఆయన మాట వినకపోవటాన్ని బట్టి, ఆయన మాటను మనం లక్ష్య పెట్టకపోవటాన్ని బట్టి ఆయన కూడా ఎంతో బాధపడుతున్నాడని మనం కూడా గ్రహించాలి. దినమెల్లా కూడా లోబడని పిల్లల వైపు ఆయన కరములు చాపుతూ ఉన్నాడు. కాబట్టి మనం లోబడి దేవునికి విధేయత చూపి ఆయన ఇచ్చు ఆశీర్వాదములు మనం పొందుకుందాం. దేవుని పరిశుద్ధ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. టైం చాలా అయిపోయింది పిల్లలు. మరి ఒక్కొక్కరు ప్రార్థన చేస్తున్నప్పుడు సమయాన్ని గుర్తించండి. మరి సమయాన్ని గుర్తించుకుని సంఘ ప్రార్థనలో కూడా, మరి సంఘంలో కూడా ప్రార్థన చేసేటప్పుడు కూడా సమయాన్ని గుర్తించుకుని మరి వాక్యంలో కూడా మనము మరి సమయం ఇచ్చుకునేటట్టు కూడా సంఘంలో కూడా ఎలా ప్రార్థించాలో అది కూడా మరి సమయము అనుకూలత, టైం ఎక్కువైపోతుంది అందుకే మేము రాలేకపోతున్నాం అనే వాళ్ళు మరొకసారి నాకు కబురు వచ్చింది. కాబట్టి ప్రియులారా, సమయం ఎక్కువైపోతుంది అనేది ఎందుకు అయిపోతుందో, పాటలు పాడగానే ప్రభు మా దాసురాల్ని మీరు నిలబెట్టుకుని ఖచ్చితంగా మరి మాతో మాట్లాడండి, రావాల్సిన బిడ్డలు తోడుకురండి, నూతన ఆత్మను దయచేయండి ప్రభు అని చెప్పి ఒక చిన్న ప్రార్థన దేవునికి చేస్తే మన మనసులు ఎరిగిన దేవుడు అండి. పదే పదే మనము ఎంతగా సంఘంలో కూడా ఆదివారం ఆరాధన, లేకుంటే శుక్రవారం ప్రార్థన, సాయంకాలం ప్రార్థనలో మరి మనం ఎట్లు ప్రార్థించాలో దేవుడే మనకు నేర్పించినట్లు. నవ్వుతున్నారేంటి? సరే, మీరు డిస్టర్బ్ లేకుండా వినండి ప్రియులారా. నాకు నవ్వు ఎంతగా వినబడిందో చూసారా? కాబట్టి డిస్టర్బ్ చేయకండి. ఇక్కడ లైవ్ వెళ్తుంది ప్రియులారా, లైవ్ లైవ్ వెళ్తుంది. కాబట్టి అందుకంటున్నాను, వినయం విధేయత చాలా ప్రాముఖ్యం. ఎవరి భక్తి వాళ్ళది అన్నట్టుగా ఉంటున్నారు. అలా కాకుండా వినయము విధేయత అనేటువంటిది భయభక్తులతో, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట మరి ఎంతో మనకి మేలండి. భయభక్తులు కలిగి ఉండుట మేలు సింహ పిల్లలు లేమి గలవై ఆకలి కొనిన యెహోవాను ఆశ్రయించున్నారు ధన్యుడని సెలవిస్తుంది. సింహ పిల్లలు లేమి గలవై ఆకలి కొన్నా ఆయన యందు భయభక్తులు గల వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు. భయం లేని భక్తి ఎంత చేసినా కూడా ప్రయోజనము ఉండదు. భయము వణుకుండాలి. యెషయా గ్రంథంలో ఉన్నటువంటి మాట, ఎవరు దీనులై ఆయన సన్నిధిలో వణుకుతూ ఉంటారో వారిని నేను దృష్టించుచున్నానని దేవుని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి మనము భయంతో కూడిన భక్తి దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు, వాక్యము దేవుడై ఉన్నాడు. పాస్టర్ గారు కాదు మాట్లాడేది, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద నుండి నా వాక్యము దేవుడై ఉండెను. వాక్యము మాట్లాడుచున్నప్పుడు దైవజనులు ఖచ్చితంగా ఈ దీనులమై వణుకుచు ఆయన సన్నిధిలో నిలబడినప్పుడు మనల్ని ఆయన దృష్టించుతాడు. మన పరిస్థితులు మారిపోతాయి. భయం లేకుండా భక్తి కనుపరచకూడదు ప్రియులారా. భయంతో కూడిన భక్తి ఉండాలి మన జీవితంలో. భయంతో కూడిన భక్తి ఉండాలి. వారి వారి క్రియలను బట్టి ప్రతిఫలం ఇస్తాడు. నువ్వు భయం లేకుండా ఉన్నావా? నేను భయం లేకుండా ఉన్నానా? నేను భయం లేకుండా బోధిస్తున్నానా? పాపంలో ఉండి బోధిస్తున్నానా? లేకుంటే అపరాధంలో ఉండి బోధిస్తున్నానా? లేకుంటే మీరు కూడా మరి ఏ స్థితిలో ఉండి వింటున్నారో కూడా ఇవన్నీ కూడా దేవుడు ఒక రోజున మనం అందరినీ కూడా లెక్క అడుగుతాడు. కనుక భయంతో వణుకుతో ఆయన సన్నిధిలో మనం నిలిచినప్పుడు మనం దృష్టించి మన కార్యాలు ఆయన తప్పక చేస్తాడు. భయం లేకుండా ఎంత భక్తి చేసినా కూడా ప్రయోజనం ఉండదు ప్రియులారా. కాబట్టి భయంతో కూడిన భక్తి మనం దేవుని ఎదుట కనుపరుద్దాం. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధ.